తిరుమలలో బ్రేక్ దర్శనాలకు వెళ్ళే వాళ్ళకి ఆల్రెడీ మొన్నటి నుంచి చెప్తోంది టీటీడీ, టైమింగ్స్ అయితే మారుస్తున్నారని 1వ తేదీ నుంచి మారిపోయినాయి. నూతనంగా తీసుకొచ్చిన టైమింగ్స్ ఏంటి అంటే ఇంతకు ముందులాగే అంటే పాత సమయాలు ఏవైతే ఉన్నాయో అవే కొంచెం మార్పులు జరిగినాయి. అంటే ఎప్పుడైతే 9 తర్వాత బ్రేక్ దర్శనాలు పెట్టారు కదా మొన్నటి వరకు, ఇప్పుడు మళ్ళీ యథావిధిగా 5:45 నుంచే ప్రోటోకాల్ దర్శనం 5:45కి, అలాగే రిఫరల్ ప్రోటోకాల్ 6:30కి, అలాగే జనరల్ బ్రేక్ దర్శనం 6:45కి, అలాగే శ్రీవాణి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ఈ దర్శనం 10:15కట, అలాగే దాతలు బ్రేక్ దర్శనం దాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే 10:30కి, ఇక టీటీడీ రిటైర్డ్ ఉద్యోగులు వీళ్ళకి బ్రేక్ దర్శనం 11 గంటలకి, అలాగే గురు శుక్రవారాల్లో ఉదయం 8 గంటలకి బ్రేక్ దర్శనాలు అయితే ప్రారంభమవుతాయి ఓన్లీ గురు శుక్రవారాల్లో. ఇది ఆల్రెడీ అంటే సామాన్యులకు అదనంగా ఒక గంట సమయం అయితే కేటాయించబోతున్నారు. ప్రోటోకాల్, రిఫరల్, జనరల్ బ్రేక్ దర్శనాలు ఉదయం 7:30 లోపు పూర్తి చేసి తర్వాత వీలైనంత మంది సామాన్య భక్తులకు దర్శనం కల్పించి మళ్ళీ తిరిగి 10:15 నుంచి 11 గంటల లోపు శ్రీవాణి టీటీడీ ప్రస్తుత రిటైర్డ్ ఉద్యోగులకు దర్శనం కల్పించేలాగా టీటీడీ అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇక సిఫార్సు లేఖల మీద ఇచ్చే బ్రేక్ దర్శనాలను కూడా రద్దు చేసిన క్రమంలో ఉదయం గంట, మధ్యాహ్నం గంటన్నర అదనంగా సామాన్య భక్తులకు దర్శన సమయం అయితే లభించే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఓకే, అంటే బ్రేక్ దర్శనాల సమయం మార్చి విఐపీలకే కాదు సామాన్యులకు కూడా మేము ఛాన్స్ ఇస్తున్నాము అని చెప్పడం ఈ ప్రక్రియ.